Big breaking news. ఉద్యోగుల retirement age 65 సంవత్సరాలకు పెంచడం ఖాయమా? నిరుద్యోగులకు మళ్లీ నిరాశ తప్పదా అంటే అవునని అనిపిస్తుంది. రిటైర్ ఉద్యోగుల బెనిఫిట్స్ కోసం వచ్చే 4 ఏళ్ల కాలంలో 20,000 కోట్ల రూపాయల భారం పడొచ్చని అంచనా వేస్తుంది ఆర్థిక శాఖ. అయితే retirement వయసు పెంచుడు పక్కానా అంటే అవునని అనిపిస్తుంది. ప్రస్తుతానికి తెలంగాణ ఉద్యోగ విరమణ వయస్సును మళ్లీ పెంచనున్నారా? 6 పదుల వయసులోనూ ఉద్యోగం చేయాల్సిందేనా? నిరుద్యోగులకు నిరాశ తప్పదా? అసలు ఉద్యోగ విరమణ వయసును కాంగ్రెస్ సర్కార్ ఎందుకు పెంచాలనుకుంటుంది? ఆర్థిక భారం తప్పించుకోవడానికా? అనుభవజ్ఞులను వదులుకోవడం ఇష్టం లేదా? తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త టెన్షన్ పట్టుకుంది. ప్రభుత్వం retirement వయసును మళ్లీ పెంచే ఆలోచన చేస్తుందనే టాక్ ప్రభుత్వ ఆఫీసులో బిగ్ సౌండ్ చేస్తుంది. పరిస్థితి చూస్తుంటే నిజమే కావచ్చనే అనుమానాలు కలుగుతున్నాయి. రిటైర్ ఉద్యోగుల అంశం తెలంగాణ ప్రభుత్వానికి భారంగా మారిపోయింది. ఇప్పటికే రేవంత్ సర్కార్ ఆర్థిక కష్టాలతో ఉక్కిరిబిక్కిరవుతుంది. 6 గ్యారంటీలకు, సంక్షేమ పథకాలకు నిధుల కొరత వేధిస్తుంది. వీటికి తోడు అప్పులకు చెల్లిస్తున్న వడ్డీలు తడిసి మోపెడవుతున్నాయనేసి వాపోతున్నారట. అయితే ఇది సర్కార్కు సవాలుగా మారింది. మూల్గే నక్కపై తాటిపండు పడ్డట్లు ఇప్పుడు ఉద్యోగుల retirement అంశం కూడా సర్కార్కు సవాలుగా మారిందని తెలుస్తుంది. ఈ ఏడాదిలోనే అంటే ఆల్మోస్ట్ చివరికి వచ్చేసరికి సుమారు 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు, 8 నుంచి 9 ఉంటారు, 10,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ కాబోతున్నారు. అంతేకాదు, వచ్చే 4 ఏళ్లలో సుమారు 38,000 మంది పైగా ఉద్యోగులు విరమణ స్టేజ్లో ఉన్నారట. అయితే వీరందరికీ బెనిఫిట్ చెల్లించడం సర్కార్కు పెనుభారం అనే చర్చ జరుగుతుంది. ఎప్పటికీ మనం గత 6 నెలల క్రితం నుంచి ఈ లెక్కలు చూసుకుంటేనే ఈ వచ్చే 4 ఏళ్లలో 38,000 మంది అంటే ఆల్మోస్ట్ మనము ఇప్పుడు చేస్తున్న వార్తలను బట్టి చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 40,000 మంది ఉద్యోగులు విరమణ స్టేజిలో ఉన్నారు. అయితే వీరందరికీ బెనిఫిట్స్ చెల్లించడం సర్కార్కు పెనుభారం అనే చర్చ జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు retirement తర్వాత సర్కార్ చెల్లించాల్సిన బెనిఫిట్స్ చాలానే ఉంటాయి. వారి మూల వేతనం ప్రకారం హెచ్ఆర్ఏ, సిసిఏ, డిఏలను కలుపుకొని మొత్తం వేతనానికి 10 రెట్లు లీవ్ శాలరీ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. రిటైర్ అయిన ఉద్యోగులకు ఒక్కొక్కరికి సగటున 30 నుంచి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ఈ మార్చి అంటే ఈ మార్చికి లాస్ట్ మార్చి మనం చూసుకుంటే లాస్ట్ మార్చి నుంచి మళ్ళీ రాబోయే మార్చి నాడు చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ ఒక 9 నుంచి 10,000 మంది ఉద్యోగులు రిటైర్ కానున్నారని అధికార వర్గాలు చెప్తున్నాయి. 2025 డిసెంబర్ నాటికి సుమారు 10,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇదే క్రమంలో 2026, 2027లోనూ దాదాపు 10,000 మంది చొప్పున ఉద్యోగులు రిటైర్ కానున్నట్లు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. 2028లో మరో 8,000 మంది విరమణ చేస్తారు. వీరందరికీ బెనిఫిట్స్ చెల్లించాలంటే ప్రభుత్వానికి అదనంగా ప్రతి ఏడాది సుమారు 5,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అవసరమవుతాయి. అంటే నెలకు తక్కువలో తక్కువ 400 కోట్లు ఉద్యోగ విరమణ చేసే ఉద్యోగులకే కేటాయించాలన్నమాట. గత ఏడాది retirement అయిన ఉద్యోగులతో పాటు ఈ ఏడాది రిటైర్ అవుతున్న ఉద్యోగులకు దాదాపు 3,000 నుంచి 200 కోట్ల రూపాయల వరకు అవసరం అవుతాయని అంచనా వేస్తున్నారు అధికారులు. అసలే ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటున్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికిప్పుడు 3,200 కోట్ల రూపాయల భారాన్ని మోస్తుందా? అవసరం అవుతున్న నేపథ్యంలో దీన్నంతా కూడా పోస్ట్ పోన్ చేసే కార్యక్రమాన్ని ఎంచుకున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే అసలే ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటున్న తెలంగాణ ప్రభుత్వం రిటైర్ ఉద్యోగులకు బెనిఫిట్స్ చెల్లించే పరిస్థితుల్లో లేదని సచివాలయ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇదంతా బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే అని మరొక వైపు దీన్ని కూడా తప్పించుకునే పరిస్థితి చేస్తూ ఆల్రెడీ వాళ్ళు గత ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉద్యోగుల ఏజ్ లిమిట్ గత ప్రభుత్వం పెంచింది. ప్రభుత్వ ఉద్యోగ విరమణ వయసు 58 నుంచి 61 సంవత్సరాలకు పెంచారు. 2021లో తీసుకున్న ఈ నిర్ణయంతో 2024 మార్చి చూసుకుంటే కనుక 31 వరకు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు దాదాపు జరగలేదు. దీంతో గత ప్రభుత్వం వీరికి ఎలాంటి చెల్లింపులు చేయాల్సిన అవసరం రాలేదు. ఇక రేవంత్ సర్కార్ వచ్చిన 3 నెలల ముందు నుంచే పదవీ విరమణలు మొదలవడంతో ఒక్కసారిగా భారం పడుతుంది. దీన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక రిటైర్ ఉద్యోగుల బెనిఫిట్స్ పే చేయడం సర్కార్కు సవాలుగా మారిందట. ఎంత పడబోతుంది అంటే ఇప్పటికిప్పటికి చూసుకున్నా కూడా ఒక 30,000 కోట్ల భారం అయితే పడబోతుంది. రిటైర్ ఉద్యోగుల బెనిఫిట్స్ కోసం వచ్చే 4 ఏళ్ల కాలంలో 30,000 కోట్ల పైచిలుకు రూపాయల భారం పడవచ్చని అంచనా వేస్తుంది ఆర్థిక శాఖ. ఈ భారం నుంచి తప్పించుకునేందుకు ఈ ప్రభుత్వం కూడా retirement ఏజ్ని పెంచే ఆలోచన చేస్తుందని టాక్ వినిపిస్తుంది. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల retirement age 62 ఏళ్లుంటే తెలంగాణలో 61 ఏళ్లుగా ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుత ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచితే ఎలా ఉంటుందని ప్రతిపాదన పరిశీలిస్తుందట. సో ఏకంగా ఇప్పుడు 61 ఏళ్ల నుంచి 65 ఏళ్ల వరకు పెంచే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇక ఆల్రెడీ ఒక 2 సెక్టార్లో 65 ఏళ్ళకు చేయడం జరిగింది. అది ప్రొఫెసర్స్ విషయంలో, అలాగే అంగన్వాడీ టీచర్ల విషయంలో. ఇక ఇప్పుడు ఓవరాల్గా అందరికీ ఈ 65 ఏళ్ళ పరిస్థితి వచ్చిందని చెప్పాలి. అయితే పదవీ విరమణ వయసు పెంపుతో ఉద్యోగుల్లోనూ పనిచేసే శక్తి ఉండదని టాక్ కూడా వినిపిస్తుంది. 6 పదుల వయసు దాటినా సేవలు అందించడం కష్టమే అంటున్నారు. ఇటు ప్రభుత్వ ఆలోచనలు నిరుద్యోగులు, ప్రతిపక్షాలు సైతం తప్పుపడుతున్నాయి. దీంతో ఉద్యోగుల retirement బెనిఫిట్స్ను బాండ్స్ లేదా మంత్లీ ఇన్స్టాల్మెంట్ రూపంలో చెల్లించే అవకాశాలను సైతం తెలంగాణ ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఉద్యోగ విరమణ వయసుపై సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని అటు ఉద్యోగుల్లో ఇటు నిరుద్యోగుల్లో ఉత్కంఠగా మారింది. మరి మరో బిగ్